ఓం నమో దుర్గామాత నమోస్తుతే. ఆడవాళ్ళు అంటే ఆదిశక్తి స్వరూపులు అంటారు. ఆడవాళ్లకు ఇవి తప్పనిసరి అని అందరూ చెప్తారు. మరి అందరూ కాదు, కొందరైనా పాటిస్తుంటారా అనేది ముఖ్యము. ఓ నెలపాటు పాటించి చూడండి, మీకే నమ్మకం కలుగుతుంది, లేదా ఓ మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుంది. నాకైతే మార్పు కనపడింది, రిజల్ట్ కూడా కనపడింది. మరి అసలు అవేంటో చూద్దామా? ఇంతకు ముందు చాలామంది చెప్పి ఉంటారు, చాలామందికి తెలిసే ఉంటుంది కూడా, వినే ఉంటారు కూడా. తెలియని వాళ్ళు తెలుసుకుంటారని నా ఆశ. మొదటిది, స్నానం చేసే నీటిలో అప్పుడప్పుడు కాస్త రాళ్ల ఉప్పు ఒక హాఫ్ స్పూన్ వేసుకొని స్నానం చేస్తే దిష్టి పోతుందని చెప్తారు. రెండవది, బయటకు వెళ్లే ముందు ఛాతీపైన చిన్న కాటుక కనపడకుండా పెట్టుకుంటే ఎదురు దిష్టి తగలదు అని చెప్తారు. మా అమ్మమ్మ ఎప్పుడూ చెప్తుండేది. అరికాలులో కాటుక కానీ ఒక డ్రాపు కొబ్బరి నూనె కానీ రాసుకుంటే మీరు వెళ్ళిన చోట నుండి నెగిటివ్ పవర్ మీ వెంట రాదు అని చెప్తారు. నాలుగవది, తలస్నానం చేశాక వారానికి ఒకసారైనా తల వెంట్రుకలకు సాంబ్రాణి వేసుకోవాలని చెప్తారు. ఆడవాళ్లపైన పడే చెడు దృష్టి అంతా వెంట్రుకలను అంటి ఉంటుందని అంటారు. అది పోతుంది కూడా. అందుకే మనము మొక్కు అంటూ దేవుడి దగ్గర వెంట్రుకలు సమర్పిస్తాము. ఐదవది, అష్టమి, అమావాస్య, ఆదివారం ఇలాంటి రోజుల్లో ఖచ్చితంగా దుర్గా స్తోత్రం చదవడం, దుర్గమ్మ గుడికి వెళ్ళడం, భైరవుణ్ణి తలుచుకొని నమస్కారం చేయడం చాలా మంచిది. ఇక ఆరవది, ఉదయం లేవగానే ఇరవై ఒక్కసార్లు గం గణపతియే నమః అని తలుచుకొని నిద్రలేగవాలి. అప్పుడు మనకున్న విఘ్నాలు, అడ్డంకులు తొలగిపోతాయని చెప్తారు. మరియు నిత్యం రాత్రివేళ హనుమాన్ చాలీసా కానీ లేదా పదకొండు సార్లు ఓం నమఃశివాయ అని కానీ తలుచుకొని నిద్రపోతే చాలా మంచిది. అలసిన మనసుకి ప్రశాంతత కూడా ఉంటుంది. ఇక ఏడవది, మీ జన్మ నక్షత్రం రోజు మీ ఇంటి దేవుడు ఎవరైతే ఆ గుడికి వెళ్ళి అర్చన చేసుకోవాలని చెప్తారు. వెంకటేశ్వర స్వామి అయితే మీ జన్మ నక్షత్రం రోజున ఖచ్చితంగా దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి అర్చన కానీ కనీసం ఒక అరగంటైనా కూర్చొని వస్తే మనసు ప్రశాంతంగా ఉంటుందని చెప్తారు. ఎనిమిదవది, ఈ కాలంలో ఎవరూ తలకి నూనె పెట్టుకోవడం లేదు. చాలామంది అలా డ్రైగా ఉంచేస్తున్నారు కూడా. అలా ఉంచకుండా కనీసం వారానికి ఒకసారైనా నూనె పెట్టుకుంటే చాలా మంచిదని చెప్తారు. ఇంటి విషయాలు గట్టిగా మాట్లాడకూడదు అని చెప్తారు. కొత్త వారికి అయితే కష్టాలు అస్సలు చెప్పుకోకూడదు. పరిచయం లేని వారిని సహాయం అస్సలు అడగకూడదు కూడా, చులకనైపోతామని చెప్తారు. పండగ రోజుల్లో, సెలవు దినాల్లో కనీసం శుక్రవారం రోజైనా పాదాలకు పసుపు పూసుకోవాలని చెప్తారు. మంగళవారం రోజు మొహానికి పసుపు రాసుకుంటే చెడు దృష్టి పడదు అని చెప్తారు. పదకొండవది, కుటుంబ సభ్యుల దగ్గర ఏది దాపరికం చేయకూడదని చెప్తారు. వారానికి ఒకసారైనా అందరూ కలిసి మాట్లాడుకుంటే దూరాలు తగ్గుతాయి. అతి చనువు ఎప్పటికీ ప్రమాదమే. మొండి ధైర్యము మొదటికే మోసం అంటారు. నిత్య దీపారాధన అలవాటు చేసుకోవాలి. అమంగళం అసలే పలకకూడదు. నిత్య దీపారాధనతో మన ఇంట్లో ఉంటే ఒక వైబ్రేషన్, పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది.
పొలాలు మరియు రోడ్డు మీద ఏదైనా దొరికిన వస్తువులు దా ఇంటికి తెచ్చుకోకూడదని చెప్తారు. కొన్ని మంత్రించినవి ఉంటాయి అందులో. గోరోజనం వశీకరణకు వాడతారు. మీకు తెలియని కొత్త వారి నుండి, మాంత్రికులు లేదా తాంత్రికుల నుండి చేతికి ఏదీ నేరుగా తీసుకోకూడదు. చీకటి పడ్డాక ఒంటరిగా బయటకు వెళ్ళాలంటే తోడు లేకుండా వెళ్ళకూడదు. ఈ కాలంలో అసలే చూస్తున్నాం కదా, చాలా జరుగుతున్నాయి. నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతంలో ఒంటరిగా కూడా పగలు కూడా తిరగకూడదని చెప్తారు. ముఖ్యంగా వెంట్రుకలు విరబోసుకొని తిరగకూడదు. కానీ ఈ కాలంలో అది సర్వసాధారణమైపోయింది, జుట్టు విరబోసుకోవడం. ఓం దుర్గాయ నమః అని నిరంతరం జపించుకుంటూ ఉండండి. మనసులో నిరంతరం ఏదో ఒక నామం జపం లేదా ఇలవేల్పు ఇష్టదైవము ఎవరైతే వారి నామాన్ని మనసులో మననం చేసుకుంటూ ఉంటే చాలా మంచిది. మనకు రక్షణ కలుగుతుందని నమ్ముదాం. ఇవన్నీ పెద్దల కాలం నుండి వస్తున్న పద్ధతులు, ఆచారాలు అనుకుంటే ఆచరించి చూద్దాం, పోయేదేముంది. మంచి జరిగితే మనకే మంచిది కదా, చెడైతే జరగదు కదా. మరి ఈ రోజు నుంచి ఆచరిద్దామా? ఓం నమో దుర్గామాత నమోస్తుతే.